గోంగూర కాయల కర్రీ ఎలా చేసుకోవాలంటే ముందుగా గోంగూర కాయలంతా మనం బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా పక్కకు పెట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం దీన్ని తొక్కు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే చుట్టుపక్కల ఉన్న రెడ్ పార్ట్ మొత్తం మనం తీసుకొని మధ్యలో ఉన్న గ్రీన్ పార్ట్ని పక్కకు పడేసేయాలి. అలా మిగిలిన కాయలు మొత్తం మనం తొక్కు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో అన్ని కాయలు తీసిన తర్వాత ఇంత వచ్చింది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర్చి, కరివేపాకు, ఆనియన్స్, తెల్లగడ్డ. సో కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేడైన తర్వాత అందులో మనం గార్లిక్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గార్లిక్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం మిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ పండు మిర్చి వేసుకున్నాను, మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అవి ఆనియన్స్ మిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో గోంగూర తొక్కు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుండేసి దీనిపైన మనము ప్లేట్ ఒక టూ మినిట్స్ పాటు క్లోజ్ చేసుకోవాలి. టూ మినిట్స్ పాటు క్లోజ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మనం మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకు మిక్స్ చేసుకోవాలంటే అడుగంట ఉండడానికి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్ క్లోజ్ చేసుకోవాలి. తర్వాత వన్ మినిట్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి అక్కడ చుట్టుపక్కల మొత్తం ఆయిల్ వచ్చింది కదండి. సో ఇలా స్పూన్తో మనం ఇట్లా స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుంది. సో అలా మిగిలిన కర్రీని మొత్తం మనం అట్లా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకుంటే అప్పుడు గోంగూర తొక్కు అనేది బాగా ఉడికిపోయినట్లు. సో అలా స్మాష్ చేసుకున్న తర్వాత మనం అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం అందులో మెంతి పొడి యాడ్ చేయాలి. దీనికి మెంతి పొడి అనేది చాలా టేస్ట్ ఇస్తుంది. మెంతి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ పాటు అట్లే ఉంచుకోవాలి. అంతేనండి, వేడి వేడి గోంగూర తొక్కు పచ్చడి రెడీ. ఈ కర్రీ అన్నంతో చాలా టేస్టీగా ఉంటుందండి. బాయ్.